నవంబర్ 11వ తేదీ 2025వ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఈరోజైతే ధర అయితే భారీగానే పెరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 350, 400 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 430 రూపాయల నుంచి ప్రారంభమై 450, 500, 550 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే 565 రూపాయలతో ఒక ఐటము, 600లతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే మంచి క్వాలిటీలు ఉంటే నెంబర్ వన్లు అన్నీ 500 నుంచి 550 రూపాయల వరకు ఒక 10 నుంచి 15 లాట్లు అయితే పడడం జరిగిందని అక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. 560 రూపాయలతో ఒక ఐటమ్, 600లతో ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. మంచి క్వాలిటీలు అన్నీ 500 నుంచి 550 వరకు అయితే ఎక్కువ ఐటమ్ పడ్డాయి. ఇంకా వేలంపాట్లు అయితే జరగాల్సి ఉంది. చూద్దాం ధర ఏమన్నా పెరుగుతుందేమో. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.